Hi friends, welcome to our channel Telugu Muchata. ప్రముఖ సీనియర్ నటి హేమ చౌదరి గురించి అందరికీ తెలిసిందే. అయితే తాజాగా ఈ నటి ఆసుపత్రిలో చేరారు. బ్రెయిన్ హెమరేజ్ కారణంగా ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం హేమ గారు చికిత్సకు స్పందించడం లేదని తెలుస్తుంది. ఆమె ఆరోగ్య పరిస్థితి అంత మెరుగ్గా లేకపోవడంతో ఆమె కుమారుడు కూడా నేడు విదేశాల నుంచి వస్తున్నారు. అయితే నటి హేమ చౌదరి ఎక్కువగా కన్నడ చిత్రాల్లో నటించారు. అయితే కన్నడతో పాటు తెలుగు, తమిళం, మలయాళ సినిమాల్లో 100కు పైగా చిత్రాల్లో నటించి అభిమానులకు ఎంతగానో చేరువయ్యారు. కన్నడలో రాజ్ కుమార్, విష్ణువర్ధన్, అంబరీష్, శంకర్ నాగ్, రవిచంద్రన్ వంటి ప్రముఖులతో నటించారు. కమల్ హాసన్, చిరంజీవి, మోహన్ బాబు తదితరులతో కూడా నటించారు. సాంబశివరావు గారు, దాసరి నారాయణరావు గారు, రాఘవేంద్రరావు గారు, బాలచందర్, సంగీతం శ్రీనివాసరావు గారు, కోడి రామకృష్ణ, కె శంకర్ లాంటి గొప్ప దర్శకుల సినిమాల్లో కూడా హేమ చౌదరి గారు నటించి మెప్పించారు. పుట్టింటికి రాచెల్లి, గోరింటాకు, సుందరకాండ, మేస్త్రి, ప్రేమలయం లాంటి చిత్రాల్లో ఆమె నటించారు. ఆపై కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర అవార్డు ఎంపిక కమిటీ సభ్యురాలుగా కూడా కొన్నేళ్లు పనిచేశారు. అయితే ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా ఉండడంతో చికిత్సకు స్పందించడం లేదు. విదేశాల నుంచి కుమారుడు రాక కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తున్నట్లు తెలుస్తుంది. ఈ విషయంపై మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు హేమ చౌదరి గారు త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to our channel Telugu Muchata.